నాకు దక్కదేమోరా.
కొన్ని ప్రేమ కథలు ఎప్పుడు, ఎక్కడ, ఎలా మొదలవుతాయో ఎవరికీ తెలియదు. అలా మొదలైందే ఈ ప్రేమ కథ.
నిన్ను చూడాలని, నీ మాటలు వినాలని ఉండేది. నీ డ్రెస్ నీ సెలెక్ట్ చేయనా?
ఫస్ట్ టైం ఒక అమ్మాయి నాతో క్లోజ్గా మూవ్ అవుతుంది. దాన్ని మిస్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
సుడమాకయో భరించలేనయో జతే నువ్వు కావయో కథే మొదలెట్టయో.
అయినా ఈ అమ్మాయిలంతా ఇలా బిహేవ్ చేస్తారు?
తన అందరిలాంటి అమ్మాయి కాదురా.
అచ్చా.
క్వాలిఫికేషన్ లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, స్టేటస్ లేదు.
ఎంత సంపాదించాలో తెలియకుండా సంపాదిస్తూ పోతే చివరికి సంపాదించేవాడు పోతాడు, కానీ సంపాదించాలనే కోరిక పోతుంది.
వాళ్ళు ఒకేసారి ఇద్దరు లేదా ముగ్గురు బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేయగలరు ఎట్ ఏ టైం.
తన్ను వదలను రా.
తను నీ లైఫ్ లో ఇక లేదు.
శ్వాసను కోసిందే ఊసే ఊపిరి తీసిందే.
అమ్మాయిలు కనుక ఒక అబ్బాయిని నమ్మితే వాడి కోసం ఏదైనా చేస్తారు. అదే అబ్బాయిలు అమ్మాయిల్ని నమ్మించడానికి ఏదైనా చేస్తారు. నీలా నీలా.